మంచి బాల్ మన లతీఫ్ షరీఫ్, మా యొక్క జిల్లా
విధంగా తన తెలివితో తన సీనియారిటీని ఉపయోగించుకోవడం జరిగింది.
అమీర్.
బాల్ ఎలా వేయాలా, ఎలా టర్న్ చేయాలని.
సాబికా అమీర్ మాజీ అధ్యక్షుల వారు బౌలింగ్ చేయడం జరుగుతుంది.
జానీ గారు కూడా అదే విధంగా మంచి గ్యాప్ లో చూసి షాట్ కొట్టడం జరిగింది.
యంగ్ మ్యాన్ చాలా గ్యాప్ చూసి కొట్టడం జరిగింది, కానీ దాన్ని బౌండరీ నుండి
ఇది బౌండరీ పోతుంది, కానీ
వీళ్ళిద్దరు తిరుగుతారేంది?
చాకచక్యంగా ఆపారు.
2 రన్స్.
2 రన్, 2 రన్నులు మాత్రం, 2 పరుగులు తీసుకోవడంలో
హలో.
రన్నర్స్
ఏ రకంగా
సుభాని.
చూసుకోమన్నారు, బౌలర్ ఉన్నారు ఆల్రెడీ జానీ గారు, మీకు అది
ఆపలేకపోయారు.
వచ్చింది, నాకే వచ్చింది, చెప్తాను.
గుర్తుపెట్టుకోవాలి. Good batting
hello.
Latif Sharif Warangal B నాలుగో ఓవర్ వేయడం జరుగుతున్నది.
for Johnny.
సూపర్, మంచి బౌలింగ్, మంచి, చాలా
630462.
విశ్వ, మీరు అంపైర్లు అక్కడ
మంచి చక్కగా బంతిని
462.
ఉన్నారు, వాళ్ళు ఏ డెసిషన్ ఇస్తే అదే మనం ఫాలో అవ్వాలి.
వేశారు.
మన
ఓపెనర్ బ్యాట్స్మెన్ చాలా ఆ టీం యొక్క మెయిన్ బ్యాట్స్మెన్ అయినప్పటికీ రన్ తీసుకోలేకపోయారు.
నాలుగేనా? ఇది ఓటీపీ.
గుడ్ బ్యాటింగ్, బట్ ఫీల్డర్ ఎవరు లేరు, కాకపోతే ఫీల్డర్ కొట్టింది.
ఈసారి మాత్రం 6 ఫీల్డ్ క్యాచ్, చాలా మంచి అవకాశం.
దేంట్లో నుంచి చేసిండు ఏంటి నాకు తెలియదు.
ఓ మహమూద్ గారు ఇంకెళ్ళాడు.
ఓ మహమూద్కు చాలా చాలా సువర్ణ
మహమూద్ గారికి చాలా చాలా
హలో.
అవకాశాలు ప్రతి ఓవర్లో రావడం జరుగుతున్నది.
కలిసి వచ్చింది ఈ రెండు బాల్
ఈ గురువు గారు ఎటు
దీనితో
మహమూద్
వెళ్ళాడా?
దాదాపుగా 4 సార్లు రన్ అవుట్ అయ్యే అవకాశాన్ని
గారు, కానీ బౌలర్ చాలా చాకచక్యంగా బౌలింగ్
ఏది నాకు
చాలా
వేస్తున్నారు, కానీ ఫీల్డర్ లేని
రాలేదుగా.
మంచి అతనికి ఉపయోగపడింది.
చోట బ్యాట్స్మెన్ బ్యాటింగ్ చేస్తారు,
రేపు ఒక్క నిమిషం ఆగు,
4 సార్లు అవకాశం
బౌలింగ్ పడకుండా.
చూస్తాను.
అతనికి ఫేవర్లో రావడం జరిగింది.
ఓ గుడ్ బౌలింగ్, మరి
చాలా గుడ్ బౌలింగ్, చాలా సూపర్ బౌలింగ్, కానీ అక్కడ
మళ్ళీ ఉంటుందా అడుగు ఒకసారి రిపీట్.
పక్కన పడిన బ్యాటింగ్ తగిలిందా?
ఒక్క నిమిషం. అరే జావేద్కి ఒకసారి ఫోన్ చేయవా?
No run,
no run.
Okay, ఒక్క నిమిషం ఆగు, నీకు చెప్తాను.
4 బాల్స్ కి నో రన్ అని చెప్పడం జరిగింది ఎంపైర్ గారు.
ఇది ఏది రావట్లేదు
వాళ్ళు రన్
ఆ డాక్టర్ గారు పర్యవేక్షణ జరిగింది.
నాకు.
తీసుకున్నారు, కానీ ఎంపైర్ గారి నిర్ణయం రన్ లేదు, రన్ను రాదు, రన్ను కాదు.
గుడ్ బౌలింగ్ ఫర్
ఓలా నుంచి చేశాడా, దేని
మంచి
లతీఫ్ షరీఫ్
నుంచి, ఊబర్
బౌలింగ్,
గారు.
నుంచి వచ్చింది అడుగు.
చాలా ఇప్పటి వరకు వేసిన ఓవర్లో చాలా ఇది మాత్రం ఇప్పటి వరకు వేసిన బాల్ ఇదొక్క బాల్ మాత్రం వైడ్గా
కానీ ఇది మనం ఎప్పుడైతే పాడుతున్నామో అప్పుడే బయటకు వస్తాం, మనకు పోకూడదు అనమాట అసలు.
అదే ఓటీపీ నాకు దీంట్లో రావట్లేదు ఏంటి, నాకు అది అర్థమవుతలేదు.
వేయడం జరిగింది.
Good batting for Johnny Saab.
మామూలు Rapido ర్యాపిడో కాదు, ఊబర్ నుంచి చేసినట్టున్నాడు చూడు.
Johnny Saab గారి వికెట్ తీసుకోవడం అంటే ఇది మాత్రం క్యాచ్
Johnny గారు చాలా చక్కగా
ర్యాపిడో చేశాడా ఊబర్ నుంచి చేశాడా అది?
అవ్వడానికి చాలా మంచి అరుదైన అవకాశం, కానీ ఫీల్డర్ లేని ప్లేస్లో పడడం వల్ల
ఫీల్డర్ అనుకుంటున్నారు, ఆడాల్సి వస్తుంది.
ఓకే ఓకే, ర్యాపిడో చూడరా.
అక్కడ ఎవరు ఫీల్డర్ లేదాన్ని గాలిలో పోయినప్పటికీ క్యాచ్ చేసుకోలేకపోయారు.
బౌలర్ చాలా చాకచక్యంగా మంచి మంచి వేరియేషన్ జరిగింది. అదేవిధంగా జానీ గారు కూడా చాలా చక్కగా బ్యాటింగ్
జానీ గారి వికెట్ వరంగల్ టీంకు
నేను ఊబర్లో చూస్తాను, అందుకే దొరుకుతలేదు.
34 balls
చాలా
నేను ఊబర్ చేసి ఇచ్చిన, వాడు Rapido చేసినా నాకు తెలియదు.
4 overs, 4 ఓవర్లు ముగిసేసరికి 30 రన్లు 1 వికెట్.
ఇబ్బందికరంగా ఉంది. ఆ వికెట్ తీసుకుంటే వీరి ఫేవర్లో మ్యాచ్ టర్న్ అవ్వడానికి, మలుపు
ర్యాపిడో చేశాడా?
అవకాశం ఉంది.
తిరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇంకా 4 ఓవర్లకి
అయినా ఇప్పటికీ సరి సమానంగానే
ఓకే.
22 కొట్టాలి.
పోటీ జరుగుతున్నది.
Ball to run.
ఏడుంది ఇందులో ర్యాపిడో ఎక్కడుంది?
చాలా మంచి యొక్క ఇద్దరి మధ్యన
4 ఓవర్లకి 22.
24 బాళ్ళకి 22 కొట్టాలి.
ర్యాపిడో
ఉత్తాచి ఇంకా
ये
23
తక్కువ కూడా.
रैपिडो अभी करके किया, मुझे नहीं मालूम है।
రన్స్. ఇది అహ్మద్ పాషా గారి రెండో ఓవర్ అనుకుంటు, మూడో ఓవర్, రెండో ఓవరా?
అహ్మద్ పాషా గారి యొక్క ఇది రెండో ఓవర్.
अरे अरे हमारा इस टाइम में खेलने के लिए
నమాజ్ है बोलो.
కృష్ణా మరియు హైదరాబాద్ యొక్క టీంలకు కెప్టెన్లకు వినతి, వాళ్ళు ఇద్దరు గ్రౌండ్లోకి వచ్చి టాస్ వేయగలరని మనవి.
వెళ్ళే.
కృష్ణా టీం కెప్టెన్ గారికి మరియు అదేవిధంగా హైదరాబాద్ టీం కెప్టెన్ గారికి
తదుపరి మ్యాచ్ కృష్ణా మరియు హైదరాబాద్ మధ్యన ఈ యొక్క పోటీ జరుగును.
సార్,
కాబట్టి ఎక్కడ ఉన్నా
నాన్న వెళ్ళు నాన్న.
అక్బర్ సాబ్ Hyderabad
Krishna team captain, Hyderabad captain
ఏ ముక్తార్ సాబ్,
ఈ కామెంటరీ బాక్స్ దగ్గరికి వచ్చి టాస్ వేయగలరని మనవి.
ఏ ముక్తార్, అచ్చా ముక్తార్ సాబ్, మహమ్మద్ ఆజం గారు, ఏ ముక్తార్
కృష్ణా టీం యొక్క కెప్టెన్ మోలిం సిల్సిలా ఖమ్మం
అదేవిధంగా బ్యాటింగ్ బౌలింగ్ చేశారు ఇద్దరు. అదేవిధంగా
గారు మన ఖమ్మం
అదేవిధంగా
గారు మన
మహమ్మద్ గారిని తినిపిస్తే
గారు కూడా చేశారు మహమ్మద్ పాషా గారి బౌలింగ్ లో
బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ముందుకు పోవడం జరిగింది. మహమూద్ గారు చాలా అవలీలుగా
బ్యాటింగ్.
सारा नहीं आता, नहीं
ఇది
గ్యాప్ ప్లేస్
होता, नहीं होता,
ఎలాంటి
లో రావడం వల్ల బౌండరీ, 4 రన్నులు, బౌండరీ, 4 రన్నులు.
పడిపోతుంది, ఏం లేదు.
మన లతీఫ్ షరీఫ్ గారు చాలా ప్రయత్నం చేసి
చాలా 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 చక్కగా వాళ్ళు వాళ్ళందరూ కూడా
అది బౌండరీకి రావడంలో
अच्छा,
వాళ్ళు
మహమ్మద్ తిడితే ఫోర్
అవ్వలేకపోయారు.
బ్యాట్స్మెన్ బయటికి తీసుకుని పోవడం జరిగింది.
కొడతాడా బాయ్?
కానీ పూర్తి
పని చేయాలన్నా కూడా అంతేనా?
కృష్ణా మరియు హైదరాబాద్ మధ్యలో టాస్ వేయడం జరిగింది.
శక్తి శాయశక్తులను ఉపయోగించి ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్ కృష్ణా మధ్యన టాస్
టాస్ హైదరాబాద్ విజయం సాధించింది
ఎవరిని?
అయింది.
విజేతగా, మరియు టాస్ విన్ అయ్యి బ్యాటింగ్ తీసుకోవడం జరిగింది.
దానిలో హైదరాబాద్ టాస్ గెలిచి మొదలు బ్యాటింగ్ చేయడానికి ప్రయత్నం, టాస్ గెలిచి మొదలు బ్యాటింగ్ చేయడానికి ప్రయత్నం తీసుకున్నది అవకాశాన్ని.
కృష్ణా బౌలింగ్ కృష్ణా బౌలింగ్ అహ్మద్ పాషా గారు చాలా మంచి బౌలింగ్ వేశారు.
अच्छा,
మహమూద్ గారి బ్యాట్ నుండి బ్యాట్కు తగిలి వచ్చిన మొదటి రన్ ఇది.
కీపర్ మధ్యలో షాట్ చేశారు.
अच्छा,
జానీ గారు చాలా చక్కగా మ్యాచ్ ని తన వైపు
కాబట్టి అందరూ ఒకసారి చప్పట్లతో అతనికి.
इतने में फील्डिंग में अच्छी यूनिटी बन जाती है।
తీసుకొని పోతున్నారు. రానివద్దు వరంగల్ వైపు అని ఇక అటు ఇటుగా రాజమండ్రి మహేంద్రవరం దాకా తీసుకొని పోయారు మ్యాచ్ ని.